Hi guys, welcome to the Mahesh show. War two trailer అయితే చూసాను మధ్యాహ్నం, బట్ టూ మూవీస్ ఉండడం వల్ల రివ్యూ అయితే ఇవ్వడం కావలేదు, అందుకే ఇప్పుడు ఇస్తున్నాను. ట్రైలర్ చూసాక నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా చూపించారు ట్రైలర్ని. ఇంతకుముందు రిలీజ్ చేసిన ట్రైలర్లో ఎన్టీఆర్ గారిని బాగా చూపించలేదని చెప్పి చాలా మంది ఫ్యాన్స్ అయితే బాధపడ్డారు. బట్ ఆ ప్రాబ్లం అయితే ట్రైలర్లో లేదు. ట్రైలర్ చాలా బాగా చేశారు. ఎన్టీఆర్ గారిని కూడా చాలా బాగా చూపించారు. ఇంకా వాళ్ళ ఫ్యాన్స్కి అయితే మరి పూనకాల థియేటర్లో డెఫినెట్లీ ఎన్టీఆర్ గారికి ఇంకో వెయ్యి కోట్ల సినిమా పడిపోయిందనే చెప్పాలి. యశ్రాజ్ ఫిల్మ్స్ నుంచి వచ్చిన స్పై యూనివర్స్లో వచ్చిన ప్రతి సినిమా కూడా ఆల్మోస్ట్ హిట్టే ఉంటుంది. బట్ ఈ మూవీలో మన ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి మన తెలుగు స్టేట్స్లో కూడా, మన తెలుగు టూ స్టేట్స్లో కూడా డెఫినెట్లీ బ్లాక్ బస్టర్ ఓపెనింగ్స్ అయితే వస్తాయి. సినిమాని చాలా ఆదరిస్తారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అవును కానీ ఎవరైనా సరే మన ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి. ఈ మూవీలో ఎన్టీఆర్ గారు అయితే విలన్ రోల్ అనుకున్నాం, బట్ ట్రైలర్ చూసాక అర్థమైంది మెయిన్ మెయిన్ రోల్ చేస్తున్నారు ఆయన. హృతిక్ రోషన్తో పాటు ఈయన కూడా మెయిన్ రోల్ చేస్తున్నారు. ఇంకా హృతిక్ రోషన్ గారినే విలన్ గా చూపించారు ట్రైలర్లో అయితే. అందుకే ఇప్పుడు ట్రైలర్ చూస్తే అది అలాగా అనిపించింది అనమాట. బట్ సినిమాలో ఏదైనా జరగచ్చు, ఆ కథ కథ పోయే విధానంలో ఏ క్యారెక్టర్ ఏ విధంగా మారచ్చు. ప్రతి హీరోకి కూడా బ్యాక్ స్టోరీ అయితే ఉన్నాయి, అందువల్ల వాళ్ళు ఆ విధంగా మారుతారు. హృతిక్ రోషన్ గారికి డెఫినెట్లీ ఏదో బ్యాక్ స్టోరీ ఉంది, అందువల్ల ఆయన ఆ విధంగా మారుతారు. ఎంతలా అంటే తన కుటుంబాన్ని, తన గతాన్ని అన్నీ వదిలేసుకొని, తన ప్రేమను వదిలేసుకొని ఒక షాడోలా మారిపోతానని డైలాగ్ ఉంది. డైలాగ్ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. ఇంకా ఎన్టీఆర్ గారిని తనను పట్టుకోవడానికి అయితే పంపిస్తారు. మన ఎన్టీఆర్ గారు ఎలాంటి వారు అనేది చూపించారు ట్రైలర్లో. ఎంతలా అంటే ఎన్టీఆర్ గారి డైలాగ్ ఉంటుంది అక్కడ, యుద్ధంలో నేను ఆయుధం లాంటి వాడిని, చస్తా లేదంటే చంపేస్తా, అంత వైలెంట్ పర్సన్ లా చూపించారు ఎన్టీఆర్ గారిని. చాలా బాగా అనిపించింది. డెఫినెట్లీ ఈ మూవీ ఎన్టీఆర్ గారికి బాలీవుడ్ లో గ్రాండ్ ఎంట్రీ అని చెప్పాలి. త్రిబుల్ ఆర్ అనే మూవీ మంది అది, బట్ ఈయన డైరెక్ట్ గా బాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తున్నట్టు ఈ మూవీతో డెఫినెట్లీ ఎన్టీఆర్ గారికి ఫ్యూచర్ లో బాలీవుడ్ ఆఫర్స్ అనేవి వస్తాయి ఇంక ఈ సినిమా తర్వాత. ఎందుకంటే ఆయన యాక్షన్స్ కానీ ఆయన పెర్ఫార్మెన్స్ కానీ చూస్తేనే మైండ్ బ్లాక్ అయిపోతుంది. సిక్స్ ప్యాక్ షార్ట్ అవుట్ చూపించారు, నెక్స్ట్ లెవెల్ ఉంది. అప్పుడు అరవింద అరవింద సమేత వీరరాఘవ సినిమా గుర్తొచ్చింది ఆ షార్ట్ చూసినప్పుడు. ఇద్దరు హీరోస్ ని కూడా హృతిక్ రోషన్ గారిని అవని ఎన్టీఆర్ గారిని అవని చాలా బ్యాలెన్స్డ్ గా చూపించారు ట్రైలర్ లో, చాలా బ్యాలెన్స్డ్ గా చూపించారు. ఎవరి ఫ్యాన్స్ కూడా అట్టవలసిన పనే లేదు. ఇంకా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే అసలు అట్ చేయదు మూవీ, ఎట్టి పరిస్థితులు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ మూవీ చూసి అట్ అవ్వరు. ఇద్దరు హీరోస్ మధ్య వచ్చే కాన్ఫ్లిక్ట్ కూడా చాలా పర్ఫెక్ట్ గా, స్ట్రాంగ్ గా, చాలా బ్యాలెన్స్డ్ గా చూపించారు. ఆలోచిస్తుంటేనే ఏదో ఉంది సినిమాలో వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటూ వచ్చే సీన్స్ ని ఊహిస్తేనే గూస్ బంప్స్ అనమాట. డెఫినెట్లీ సినిమాలో అలాంటి సీన్స్ ఉంటాయి. స్పై యూనివర్స్ అంటేనే యాక్షన్ అనేది ఒక లెవెల్, వేరే లెవెల్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది ఆ మూవీస్ లో. స్పై యూనివర్స్ నుంచి వచ్చిన ఏ మూవీ అయినా, ప్రీవియస్ మూవీస్ అయినా చూడండి, ఎన్టీఆర్ గారికి హృతిక్ రోషన్ కి మధ్య వచ్చే యాక్షన్ సీన్స్ అయితే థియేటర్ లో ప్రతి ఆడియన్స్ ని వేరే లెవెల్ ఆఫ్ ఎలివేషన్ తో ఎంగేజ్ చేస్తుంది. కియారా అద్వానీ గారిని చూపించారు, టూ త్రీ షేడ్స్ లో చూపించారు. దాన్ని ప్రేమికురాలుగా చూపించారు. నెక్స్ట్ ఏంటంటే ఒక ఆఫీసర్ లో చూపించారు. తనకి ఏదో బ్యాక్ స్టోరీ ఉంటది, స్టోరీ రిలేటెడ్ గా హీరోకి తనకి ఏదో కాన్ఫ్లిక్ట్ అయితే ఉంటది, అదంతా సినిమాలో చూడాలి. కానీ తనని కూడా చాలా బాగా చూపించారు. నెక్స్ట్ అయితే టైగర్ ష్రాఫ్ గారు షార్ట్ అవుట్ వేశారు ట్రైలర్ లో. బట్ తను పార్ట్ వన్ లో తను చనిపోతాడు, అందువల్ల ఏదైనా జరిగి మన హృతిక్ హీరో ఈ విధంగా మారాడు అనేది మన సినిమాలో చూడాలి. తన షార్ట్ అయితే ట్రైలర్లో వేశారు. ఖచ్చితంగా రిలేటెడ్గా ఉంటుంది ఆయనకి షార్ట్కి సినిమాకి కూడా. ఆ షార్ట్ లేకపోతే చూపించారు కదా ట్రైలర్లో. ట్రైలర్ మొత్తం కూడా ఎమోషనల్ కట్ అయితే ఎక్కువ ఉంది. అంటే యాక్షన్ ఉంటుంది, స్పై యూనివర్స్ అంటేనే యాక్షన్, బట్ ఇందులో కూడా ఎక్కువ మెజారిటీ ఆఫ్ పార్ట్ ఎమోషనల్గా చూపించారు అనిపించింది. అంటే ఎమోషనల్గా ఉంటుంది సినిమా, అలాగని యాక్షన్ లేకుండా అయితే ఉండదు. యాక్షన్ డెఫినెట్లీ ఉంటుంది, ఆ ట్రైలర్లో ఉన్నాయి, బట్ ఎమోషనల్ కట్ అనేది ఎక్కువ ఉంది. ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ గ్రాఫ్ అయితే మాత్రం ఇండియా వైడ్ చాలా నెక్స్ట్ లెవెల్ అయితే వెళ్ళిపోతుంది. ముఖ్యంగా బాలీవుడ్ లో ఎన్టీఆర్ కి ప్రజెంట్ అంత లే అంత గ్రాఫ్ అయితే లేదు, మన తెలుగు స్టేట్స్ లో అంత గ్రాఫ్ అయితే లేదు. బట్ ఈ మూవీ తర్వాత ఆయన ఇక్కడ తన గ్రాఫ్ నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఎందుకంటే డైరెక్ట్ స్ట్రైట్ టు డైరెక్ట్ గా ఒక బాలీ హిందీ మూవీ తీస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన గ్రాఫ్ అయితే పెరుగుతుంది. ఇప్పుడు ట్రైలర్ ఎలా అనిపించింది? చాలా బాగా అనిపించింది. సినిమా చూడాలి ఎలా ఉంటది అనేది. ఆగస్ట్ ఫోర్టీన్త్ వరకు కూడా మనం వెయిట్ చేయడమే. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సినిమా. భారీ ఓపెనింగ్స్ వస్తాయి. సినిమాని అయితే మన తెలుగు ప్రొడ్యూసర్ నాగవంశ గారు తెలుగు స్టేట్స్లో ప్రొడ్యూస్ చేస్తున్నారు. మంచి థియేటర్స్ ఇస్తారు. ఆయన కింగ్డమ్ రిలీజ్గా అయితే ఉంది కానీ డెఫినెట్లీగా ఈ మూవీకి అప్పటికి థియేటర్స్ అయితే దొరుకుతాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మరి ఈ పెద్ద సినిమాల మధ్యలో ఈ సినిమా ఎలా సర్వే అవుతుందో చూడాలి, చూద్దాం. సినిమా బాగుంటే ఎవరు దేన్ని ఆపలేరు. మీరు ఎవరైనా ట్రైలర్ చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. Jai Hind.